బాలికా దినోత్సవ సందర్భంగా రచన అయినాల మల్లేశ్వరరావు గారు ఆడపిల్లలయనంగా ఆనందముగా నింట లలితముగా తిరుగు లక్ష్మీదేవి సహన శ్రద్ధలతోడ చదువులన్ చదివెడు శారదాదేవి ఏ శంకలేదు ఆప్యాయతను చూపి ఎందు అన్నపూర్ణదేవియన గజిల్లు ధైర్య సాహసములు సాహసములు దండిగాయుండెడు దుర్గాదేవి ఏ చిత్తమలరా ఆడపిల్లలకిచ్చద మాసరాను ఆమె కలలను చెయుదా మతిని జంబు చదవని చదము ಸತಮ ಸಂತಸಮುಗಾ ಬಾಲಿಕಾ ಬಾಲ ದಿನೋತ್ಸವ ವೇಳ ಬಹು ವಿನತುಲು ಬಹು ವಿನತುಲು